లేదు మళ్ళీ ఒకసారి చెయ్యాలి ఇది నువ్వు ఈ రాష్ట్రానికి ద్రోహం చేస్తున్నావు జనాభాను తక్కువ ఉంచడం ద్వారా రేపు పార్లమెంటు సీట్లు రిజార్ రిజార్జ్ అయితే ఉన్న సీట్లు పోయే ప్రమాదం వచ్చింది అసలే తక్కువ ఉన్నాం మనం సౌత్లో మనం జనాభా నియంత్రణ అమలు చేయడం వల్ల సిన్సియర్గా కేంద్ర ప్రభుత్వం తెచ్చిన చట్టాన్ని అమలు చేయడం వల్ల జనాభా అడ్డగోలు పెరగక మనం ఇప్పటికే నష్టపోయి ఉన్నాం ఉన్న దాంట్లో కూడా ప్రతి మనిషిని నీ బిడ్డను లెక్కేసుకోవాలి కానీ సో ఒక కన్నతల్లిలాగా పుట్టిన పిల్లలు జారిపోతుంటే ఎత్తుకొచ్చుకుంటారు సంకర్వుడిని నేత్రుడిని పెట్టుకొని మోసుకొచ్చుకుంటారు భుజాల మీదని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంటే ఇట్లా ఉండాలి కానీ ఆ సోయలేదు ఏడోడా జారిపోయి నాకెందుకు పదహారు లక్షల జనాభా లెక్కలకు రాలేదంటే ఎంత సిగ్గుమలైన చర్యని చెప్పుకోవడానికి ఇంకేదాన్ని గొప్ప పని చేసినా అని అసెంబ్లీలో ఇంకా దేని పెట్టినా తెలియదా ప్రజలకి ఎందుకు మాట్లాడుతున్నప్పుడు తప్పుడు మాటలు అంటే స్థానిక సంస్థలలో మరొకసారి మోసం చేద్దాం అనుకున్నారు ప్రజలు ఎన్నికలప్పుడు ఒకసారి మోసం చేశారు సాధారణ ఎన్నికల్లో దేవుళ్ళ మీద ఓట్లేసి పార్లమెంట్ ఎన్నికల నాడు మోసం చేసినారు అన్ని తెలియనాయి ఇప్పుడు ఈసారి మెజారిటీ జనాభా ఉన్న బీసీ ఎస్సీ మిత్రుల్ని మంచి చేసుకుందాం ఈ ఒక్క ఎన్నికలు ఉన్నాయి ముందట ఈ బయట పడేసుకుంటే మన ఆడిటోరీ ఓడియో చూద్దాం ఈ మూడేళ్ళ తర్వాత కదా మమ్మల్ని వీక్ చేసేది ఏళ్ళ తర్వాత కదా అని ఈసారి కూడా మనసారి మోసం చేద్దాం అనుకోండి ముందరికి వచ్చింది వాస్తవానికి పాపం వాళ్ళు ఆ వెయ్యి గొంతు లక్షల డబ్బుల కార్యక్రమం వాళ్ళు తీసుకున్నారు నువ్వు ఇంకా చేస్తలేమని బీసీ సోదరులు నువ్వే ఎన్నిక ఇప్పుడు హామీ ఇచ్చినావు కాబట్టి కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చినావు కాబట్టి అడుగుతున్నారు మరి నువ్వు ఆ ఎన్నిక పెట్టాలనుకుంటే మళ్ళీ చెప్పి పెట్టమని అడిగింది దానికి వాళ్ళని మోసం చేయడానికి అసెంబ్లీలో పెట్టి నేనేదో కేంద్రాన్ని పంపినా ఇక కేంద్రం ఇస్తలేదు అని చెప్పి ఈ బీసీ బిడ్డలు అమాయకుని పాపం ఇది చెప్పగానే మనల్ని నమ్మేస్తారు మన ఎన్నికలు వస్తారు మనం చే కొట్టుకుంటా అని చెప్పి కథలు కానీ పెట్టింది ఇది రివర్స్ దాన్ని ఇప్పుడు అనుకున్నది ఒకటి అయింది ఒకటి దానికి గిట్ల పన్నోడు మున్నోడు లేనోడు వీళ్ళేసి వచ్చి ఇదోటి అదోటి మాట్లాడి మళ్ళా కేసీఆర్ అంటేనే కదా మా పుట్ట గడిచేది జనం కూడా కోపానికి వస్తున్నారు ఎన్నిసార్లు తిరుగుతారు రా కేసీఆర్ బుద్ధులు దానికి అని చెప్పి అంటేనే ఉన్నారు ప్రజలు ఊకే కేసీఆర్ మీద గడుస్తావు లేడు కేసీఆర్ అంటావు కాసేపు కేసీఆర్ మాయం చేసినా అంటావు రోజు తిరుపతి అంకరం తెలిసినట్టు రాను గారిని తెలిసినట్టు మా యాగి లక్ష్మీశ్వరరాన్ని తెలిసినట్టు రోజు ఒకసారి దలవబడుతుంది నువ్వు నీ మంత్రివర్గు ఓ కేజ్ పెట్టాలంటాడు ఆడికి రావాలంటాడు వీడికి రావాలంటాడు ఏడికి ఎప్పుడు రావాలనో కేసీఆర్ తెలుసు బాగా ఎప్పుడు రావాలని ప్రజలు కోరుకుంటారో తెలుసు ప్రజలు కూడా ఎప్పుడు వస్తే కూడా ఆయనకు కూడా తెలుసు ఈ చిల్లర మాటలు చిల్లర వేషాలు వీడితోనే ఉన్న పర్వోతుంది కాంగ్రెస్ పార్టీకి అంత మించి ఏం లేదు రైట్ థ్యాంక్ యూ